హాయ్ ఫుడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు prawns dum biryani ఎలా చేద్దామో చూద్దాం రండి. దానికి కావాల్సింది హాఫ్ కిలో ప్రాన్స్ తీసుకున్నాను. ఒక పది బాదం పప్పు, కొద్దిగా జీడిపప్పు తీసుకొని వేడి నీళ్ళలో ఒక పది నిమిషాలు దాన్ని నానబెట్టేయాలి. తర్వాత ఇప్పుడు మనం హాఫ్ కిలో ప్రాన్స్ తీసుకున్నాం కదా, తీసుకొని శుభ్రం కడిగి పక్కన పెట్టాము దాన్ని. ఇప్పుడు ఒక స్పూను బిర్యానీ మసాలా, ఇప్పుడు ఒక స్పూను కారం తీసుకున్నాను. కానీ దాంట్లో కారంలో సగం కారం వేస్తున్నాను, సగం గిన్నెలో అలా పక్కన పెట్టేసా. ఇప్పుడు పావు స్పూను పసుపు తీసుకున్నాను. దీనికి ఇప్పుడు అల్లం పేస్ట్ మనం దీంట్లో వేయట్లేదు, తాలింపులోనే వేసుకోవాలి. ఇప్పుడు మనకి బిర్యానీ మసాలా పసుపు సరిపోతుంది. సాల్ట్ ఒక పావు టీ స్పూను వేసుకొని బాగా మసాలా సాల్ట్ అదంతా కలి కలిసేటట్టుగా మనం కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకొని ఒక అరగంట దాన్ని అలాగా వదిలేయాలి. తర్వాత మనం ముప్పావు కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. ముప్పావు కిలో బాస్మతి రైస్ అంటే అర కిలో ప్రాన్స్కి ముప్పావు కిలో బాస్మతి రైస్ తీసుకొని దాన్ని కూడా కడిగేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు దానికి తాలింపుకి కావాల్సినవి దాల్చిన చెక్క చిన్న ముక్క, మరాఠీ మొగ్గ ఒక రెండు, జాజికా జాజి పువ్వు, లవంగాలు ఒక ఐదారు, యాలకులు ఒక ఐదారు, బిర్యానీ ఆకు తాలింపుకి కావాల్సినన్ని ఒక నాలుగు ఆకులు తీసుకున్నాను. అంటే దీంట్లో రెండు ఆకులు మనం అన్నంలో వేయాలి. తర్వాత మంచి పెద్దగా ఉన్న ఉల్లిపాయలు సైజు, పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని సన్నగా తరుక్కున్నాను. ఇది రంబా ఆకు అనమాట. నేను ఇంతకు మునుపటి వీడియోలో చూపెట్టాను మీకు. ఆ రంబా ఆకు అది బిర్యానీలో టేస్ట్ని ఇస్తుంది. తర్వాత పెద్ద సైజు టమాటా ఒక రెండు తీసుకొని దాన్ని కూడా సన్నగా తరుక్కోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి మధ్యలో చీలికలుగా చేసుకొని, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకున్నాను. అది కూడా పక్కన పెట్టా. ఇవన్నీ తాలింపులు కావాల్సిన అనమాట. ఇప్పుడు ఇది ఒక స్పూను ధనియాల పొడుము, కారం అర స్పూను, అదే మనం ఫస్ట్ ప్రాన్స్లో కలిపిన కారం ఉండింది కదా అది, బిర్యానీ మసాలా ఒక అర స్పూను, అది బాదం పప్పు మనం జీడిపప్పు వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా అది అనమాట పేస్టు, పెరుగు ఒక కప్పు, తర్వాత గరం మసాలా ఒక స్పూను.
ఇవన్నీ తాలింపులో వేయవలసినవి: గరం మసాలా, ధనియాల పొడుము, కారం, బిర్యానీ మసాలా. ఇప్పుడు స్టవ్లో కడాయి పెట్టుకున్నాం. కడాయి పెట్టుకొని ప్రాన్స్ బిర్యానీకి మనకి ఎక్కువగా ఆయిల్ పడదు, తక్కువగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దీనికి నెయ్యి గట్ట ఏమీ అవసరం లేదనమాట. ఎందుకంటే ప్రాన్సే కొంచెం కొవ్వు శాతం ఎక్కువ ఉన్నది కాబట్టి దాంట్ నుండి మనకి నెయ్యి గట్ట దాంట్లో కలపలేదు, ఓన్లీ రిఫైండ్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఆ ప్రాన్స్ ఆయిల్ వేడయ్యాక ఆ ప్రాన్స్ని తీసుకొని వేపుకోవాలన్నమాట. లైట్గా, అంటే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వకూడదు, నైంటీ పర్సెంటే కుక్ అవ్వాలి. ఒక ఆరు నిమిషాలు వేయించుకోవాలి, అటు ఇటుగా తిప్పి వేయించుకోవాలి ఆ ప్రాన్స్. అంటే లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలన్నమాట. అంటే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిందనుకోండి, గట్టిగా లబ్బర్లాగా ఉంటుంది మనకి. అదే ప్రాన్స్ నైంటీ పర్సెంట్ కుక్ అవుతే మనకి ఎలాగో బిర్యానీలో వేస్తాం కాబట్టి అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు పక్కనే ఎసరు పెట్టుకున్నాం అనమాట. ఎసరు పెట్టుకొని బిర్యానీ ఆకు దాంట్లో వేసాము. రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేయాలి. వేసి ఇప్పుడు మనకి దానికి రైస్కి కావాల్సిన సాల్ట్ ఒక స్పూను వేసుకొని దాన్ని ఒక ముప్పావు వాటాగా ఉడికించాలన్నమాట. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, అంటే మనం ఆయిల్ ఎందుకు వేసుకుంటున్నామంటే ఆ రైస్లో ఒకదానికొకటి రైస్ అంటుకోకుండా ఉండడానికి. ఇప్పుడు అది పక్కన ఉడుకుతుంది రైస్. ఇప్పుడు ప్రాన్స్ ఇటువైపు వేగుతుంది, అటువైపు రైస్ ఉడుకుతుంది అనమాట. ప్రాన్స్ కూడా వేగాయి, నైంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు మనం వేయించిన వే రొయ్యలు ఉన్నాయి కదా, దాన్ని ఒక గిన్నెలో తీసుకుందాం. తీసుకొని మొత్తం వేయించినవి మొత్తం ఒక గిన్నెలో తీసుకోవాలి. అది నైంటీ పర్సెంట్ కుక్ అయిన రొయ్యలు అనమాట. ఇప్పుడు మనం రొయ్యలు ఫ్రై చేసిన ఆయిల్ కొద్దిగా తీసుకొని ఒక కప్పులో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము తాలింపుకి మరాఠీ మొగ్గ, జాజికాయ, జాజి పువ్వు, ఆకు అన్నీ తీసుకున్నాం కదా, అవి కూడా ఆయిల్లో, అదే ఆయిల్లోనే మనం ప్రాన్స్ దేంట్లో ఫ్రై చేసామో అదే ఆయిల్లోనే వేసి లైట్గా వేయించుదాం. తర్వాత మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, దాన్ని కూడా ఆయిల్లో వేసేద్దాం. వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, బాగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలి, అంటే అలాగని మాడిపోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు అది ఉల్లిపాయ ఉడుకుతుండగా ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ తీసుకున్నాం. ఒక నిమ్మకాయ తీసుకొని దాంట్లో రసం తీసుకోవాలి. దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి రసం తీసుకొని. ఇప్పుడు ఆనియన్స్ అలా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు మనకి దానికి కావాల్సింది ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అది కూడా ఆయిల్లో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేటట్టుగా మనం వేయించుకోవాలి. తర్వాత మనం టమాటా ముక్కలు తరిగేసి ఉంచాం కదా, దాన్ని కూడా ఆయిల్లో వేసేయాలి. బాగా ముక్క ముక్కలు మగ్గాలన్నమాట టమాటా ముక్కలు. ఇప్పుడు మనము దీనికి ఆ టమాటా ముక్కలు మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇప్పుడు త్వరగా మగ్గుతుంది. దాన్ని కొద్దిగా ఒక పావు స్పూను సాల్ట్, ఎందుకంటే ఆల్రెడీ మనము రైస్లో సాల్ట్ వేసాము, అలాగే ప్రాన్స్ ఫ్రై చేసేటప్పుడు దాంట్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దీంట్లో తక్కువగా ఆ టమాటా కుక్ అవ్వడానికి మసాలాలో సాల్ట్ పట్టడానికి కోసం మనం లైట్గా వేసుకోవాలి సాల్ట్. టమాటా కుక్ అయింది. ఇప్పుడు మనం కొత్తిమీర తీసించుకున్నాం కదా, గుప్పెడు కొత్తిమీర, ఆ గుప్పెడు కొత్తిమీర కూడా దాంట్లో వేసేయాలి. తర్వాత మన రంబా ఆకు చెప్పాను కదండి, బిర్యానీ స్మెల్ వస్తుందని, అది బిర్యానీలో బాగుంటుంది. ఆకు చిన్నది వేసుకొని పచ్చిమిర్చి మధ్యలో చీలికలు చేసుకున్నాం కదా, దాన్ని కూడా దాంట్లో వేయాలి. కొత్తిమీర గుప్పెడు తీసుకున్నాం కదా, దాంట్లో సగము తాలింపులో వేయాలి, సగాన్ని పక్కన పెట్టేయండి. అది లాస్ట్లో మనం రైస్లో పైన జల్లుకోవడానికి. ఇప్పుడు ఈ మనం పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసిందన్నీ కుక్ అవ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ అయింది. ఇప్పుడు మనము బిర్యానీ మసాలా తీసుకున్నాం కదా, ఒక హాఫ్ స్పూను, అది వేసుకుందాం. తర్వాత గరం మసాలా ఒక అదొక స్పూను, ధనియా పొడుము ఒక స్పూను వేసుకొని కాసేపు అలాగా వేయించాలన్నమాట. అంటే దానిలో కూడా మసాలా ఫ్లేవరు పోయేటట్టుగా, పచ్చివాసన పోవాలి, పోయేటట్టుగా మనం వేయించుకుందాం. అది వేయించుకున్న తర్వాత మనము ప్రాన్స్లో ఫస్ట్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు కారం పక్కన పెట్టాం కదా, ఆ కారం కూడా దాంట్లో వేసుకుందాం. వేసుకొని ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఆ తాలింపులోనే వేసేయాలి. వేసేసి బాగా మసాలా పెరుగు అదంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకుందాం. బాగా కలిసేటట్టుగా కలుపుకొని మసాలా అదంతా ఒకేలాగా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు మనము జీడిపప్పు బాదం పప్పు తీసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా దాంట్లో వేసేసి లైట్గా వేయించుదాం.
లైట్గా వేయించిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టాం కదా ప్రాన్స్, దాన్ని ఇప్పుడు దాంట్లో వేసేద్దాం. ఆ మసాలా గ్రేవీ ఉంది కదా, దాంట్లో వేసేసి బాగా కలిపేసుకుందాం. మసాలా అదంతా కలిసిపోవాలన్నమాట, ఆ ప్రాన్స్కి పట్టాలి బాగా. కలుపుకొని ఇప్పుడు మనం అడుగు పట్టనివ్వకూడదు, అంటే లో ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్ పెట్టాలి. మరీ లో ఫ్లేమ్ పెట్టినా మనకు సెట్ అవ్వదు, అలాగని హై ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సింది ఒక కప్పు వాటర్. మనం వాటర్ ఒక కప్పు వేసుకొని ఒకసారి అలాగ మసాలా అదంతా కలిసేటట్టుగా కలుపుకుందాం. ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం రైస్ వేసినప్పుడు ఆ మసాలా అంతా బయట కలవాలి దాంట్లో. ఇప్పుడు మనం రైస్ వార్చేసి ఉంచాం కదా, దాన్ని ఇప్పుడు ఆ గ్రేవీలో వేసేద్దాం. గ్రేవీలో వేసేసి ఇప్పుడు దాన్ని గ్రేవీలో వేసి లైట్గా అలాగా పైకి కిందకి లైట్గా కదపాలి రైస్ని. ఎందుకంటే మనము ప్రాన్స్ నైంటీ పర్సెంటే కుక్ చేసాం, అలాగే రైస్ కూడా నైంటీ పర్సెంటే కుక్ చేసాం. హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వలేదు ప్రాన్స్ కానీ ఇది రైస్ కానీ. ఎందుకంటే మనకి ఇది నైంటీ పర్సెంట్ అది నైంటీ పర్సెంట్ కుక్ అవుతే మనకు కొంచెం దమ్ వేసినప్పుడు రెండు సమానంగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు బాగా అలాగా మసాలా కింద గ్రేవీ అలా పైకి రైస్కి వచ్చినట్టు, రైస్ అలా కిందకి వెళ్ళినట్టు లైట్గా కదుపుకోవాలన్నమాట. అలా మొత్తం ఆ మసాలా గ్రేవీ ఆ ప్రాన్స్ అదంతా కలుపుకొని రావాలి. కలిసేటట్టుగా లైట్ లైట్గా అలాగా కదుపుకోవాలి. కదుపుకొని ఇప్పుడు మనము లెమను పిసికి, అంటే లెమనులో రసం తీసుకున్నాం కదా ఒక లెమను, ఆ రసాన్ని లైట్గా అలా పైన జల్లేసుకోవాలన్నమాట. లైట్గా జల్లిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కదుపుకోవాలి. మళ్ళీ ఒకసారి కదుపుకుందాం. కదుపుకొని ఇప్పుడు మనము రైస్ దమ్ పెట్టాలి. దమ్ పెట్టాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, మనము ముందుగానే ప్రాన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని ఒక కప్లో తీసుకున్నాం. దాన్ని ఆ రైస్ మీద అలా లైట్గా జల్లుకోవాలి. అంటే మొత్తాన్ని మనం ప్రాన్స్ ఫ్రై చేసిన ఆయిల్ని దేనికి కూడా యూజ్ చేయకుండా ఓన్లీ బిర్యానీకే, దాంట్లో ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లో ఉంటుంది కాబట్టి ఆయిల్ని కూడా లైట్గా జల్లుకోవాలి. ఎందుకంటే దీనికి మనము నెయ్యి వాడలేదు అందుకనమాట. ఇప్పుడు మనం కొత్తిమీర సగం గుప్పెడు కొత్తిమీరలో సగం తాలింపులో వేసాము, ఇప్పుడు సగం రైస్ పైన అలా జల్లుకుందాం. జల్లుకొని మూత పెట్టేద్దాం.
జల్లుకొని ఒకసారి అలా లైన్గా పరిచిన తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఇప్పుడు మనకి దమ్ పెట్టుకోవాలి. దానికి ఏంటి, మనము రైస్ వార్చుకున్నాం కదా, ఆ రైస్ వార్చిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఒక తపెల్లో తీసుకొని దాన్ని వేడిగా ఉంటుంది అనమాట వాటరు, దాన్ని ఆ రైస్ మీద పెట్టుకొని దాని మీద ఒక రాయి కానీ ఏదో ఒకటి బరువుకి మనకు కావాల్సింది, అంటే మనం దమ్ కాబట్టి మనం దానికి వెయిట్ కావాలి, పెట్టుకున్నాం. పెట్టుకొని ఒక పది ఒక్క పది నిమిషాలు, పది నిమిషాలు అంటే ఒక ఏడు ఎనిమిది నిమిషాలు సరిపోతుంది. అయిపోయిందండి, అంతే. గుమగుమలాడే prawns biryani, prawns dum biryani ready అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలాగుందో టేస్ట్ చూసి చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అంతేనండి, గుమగుమలాడే prawns dum biryani రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.